ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పొందూరులో దేవాంగుల వీధిలో ఉన్నటువంటి శివాలయంలో, ఇది పురాతనమైనటువంటి శివాలయం. ఇది స్వతహాగా ఉద్భ ఉద్భవించినటువంటి శివ శివలింగం. మరి ఈరోజు వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా కూడా నూట రెండు దేవాలయాల్లో, శివాలయాల్లో ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఆర్యవైశ్యులందరూ కూడా చైతన్యవంతులై అన్ని శివాలయాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. నూట రెండు దేవాలయాల్లో, శివాలయాల్లో ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా అందరూ కూడా వారి స్వహస్తాలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యే విధంగా, ఆ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు పొందే విధంగా అందరూ కూడా పిలుపుని గౌరవించి ముందుకొచ్చి విస్తృతంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందరికీ కూడా మనసా వాచా కర్మణా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ ఇది గ్లోబల్ స్థాయి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషను. దీన్ని సంవత్సర కాలం అయింది దీన్ని ప్రారంభించి, మరి విస్తృతంగా కార్యక్రమాలు చేసుకుంటూ, మరి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో సేవ్ టెంపుల్స్ సేవా ఉత్సవ్ పేరుతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానిలో భాగంగా ప్రతి టెంపుల్స్లో కూడా టెంపుల్స్ ఏవైతే ఇంతో అంతో ఉద్ధరణకు నోచుకోకుండా ఉన్నాయో ఆ టెంపుల్స్ అన్నింటినీ కూడా సంస్థ భాగస్వాములు చేసుకొని నిర్ నిర్విరామంగా కార్యక్రమాలు చేసే విధంగా ఒక ఎజెండా రూపొందించడం జరిగింది. ఆ రీతిలో సేవ్ టెంపుల్స్లో మన పుట్టినరోజు వేడుకలు అవ్వచ్చు, మన ఇంట్లో కుటుంబ సభ్యుల తాలూకా పెళ్లి రోజు అవ్వచ్చు, అలానే వాళ్ళ వ్యాపారం ప్రారంభించిన రోజు కావచ్చు, అనేక రకాల శుభకార్యాలకి ఆ టెంపుల్స్కి వెళ్ళి ఆ టెంపుల్స్లో మనకు చేతనైనటువంటి విధంగా సహాయ సహకారాలు అందించి ఆ దేవాలయాల ఉద్ధరణకు మన వైశ్యులందరూ కూడా, ఆర్యవైశ్యులు అందరూ కూడా సహకరిస్తారని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేశాం. సేవ్ టెంపుల్స్ మరియు సేవా ఉత్సవ్ పేరుతో జరుపుతున్నటువంటి వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్కి దేశవ్యాప్తంగా అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలి, సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నమస్ఫూర్తిగా మీ అందరికీ వేడుకుంటున్నాను.
బాబు.
ఇలా అదే ఆ గజస్తంభం నుంచి తీసుకెళ్ళి ఎంట్రన్స్. హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దేవాంగుల వీధిలో స్వయంభూగా వెలిసినటువంటి మల్లికార్జున స్వామి వారి దేవాలయ సన్నిధిలో వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా నూట రెండు శివాలయాల్లో ఆర్యవైశ్య బంధువులందరూ కూడా ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నూట రెండు దేవాలయాలు, శివాలయాల్లో అంగరంగ వైభవంగా స్వామివారి ప్రసాదాన్ని పంచుతూ, ఆ భాగంగా ఈరోజు పొందూరులో వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో, ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వేడుకలో ఈ ప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నాము. మరి ఈ స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయంలో ప్రసాదం పంచడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరి మీద ఉండాలని, చల్లని చూపులు చూ చూడాలని కూడా ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ మహాశివరాత్రి సందర్భంగా అలాగే వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ చేపడుతున్నటువంటి సేవ్ టెంపుల్స్లో భాగంగా మా ఆర్యవైశ్య కుటుంబీకులందరూ కూడా దేశవ్యాప్తంగా ఆ టెంపుల్స్ని, జీర్ణోద్ధరణకి ఉన్నటువంటి టెంపుల్స్ని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కార్యాచరణ చేపట్టి, సేవా ఉత్సవ పేరుతో అన్ని టెంపుల్స్ని కూడా ఏవైతే పూర్వ వైభవం లేకుండా ఉన్నాయో ఆ టెంపుల్స్ అన్నింటినీ కూడా పూర్వ వైభవం తెచ్చే విధంగా కృషి చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అలాగే అనునిత్యం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక సంస్థ వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్ళబోతుంది. మీ అందరి ఆశీర్వచనం, ఆ మహాశివుని ఆశీర్వచనంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.